Hello all, అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మరి రిపబ్లిక్ డే అంటే ఏంటి? ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి డిఫరెన్స్ ఏంటి? మధ్యలో కాన్స్టిట్యూషన్ డే అంటున్నారు, అదేంటి? ఇవన్నీ ఇవాళ తెలుసుకుందాం. భారతదేశానికి ఆగస్టు 15 1947 స్వతంత్రం వచ్చింది. ఆ రోజునే మనం ఇండిపెండెన్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ విషయం అందరికీ తెలుసు. అయితే ఆ రోజుకి భారతదేశానికి రాజ్యాంగం ఉందా? కాన్స్టిట్యూషన్ రెడీ అయ్యిందా అంటే లేదు. సో రాజ్యాంగం రెడీ కాలేదు. కాబట్టి ఏం చేశారంటే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అనేదాన్ని ప్రారంభించి దాని ద్వారా రాజ్యాంగాన్ని రచించే కార్యక్రమాన్ని వాళ్ళకు అప్పచెప్పడం అనేది జరిగింది. సో ఆ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలోనే డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. అలా different committees, different chairmans, a team of members కూర్చొని రాజ్యాంగం పైన వర్క్ చేశారు. సో 1947లో వాళ్ళు వర్క్ చేస్తే 1949 26th నవంబర్కి రాజ్యాంగం సిద్ధమైంది. ఆ రోజు రాజ్యాంగాన్ని ఆమోదించారు. సో రాజ్యాంగాన్ని ఆమోదించిన 26 నవంబర్ 1949నే మనం కాన్స్టిట్యూషన్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఈ మధ్యన. అయితే మరి 26 నవంబర్ 1949కి రాజ్యాంగం రెడీ అయిపోయింది, కాన్స్టిట్యూషన్ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయినప్పటికీ కూడా అది ఇమీడియట్గా అమల్లోకి రాలేదు. ఎందుకు అమల్లోకి రాలేదంటే they looked for an auspicious date. ఒక మంచి డేట్ తీసుకొని ఆ రోజు నుంచి దాన్ని అమల్లోకి తీసుకొద్దాం అనుకున్నారు. దానికోసం 26 జనవరిని ఎంచుకున్నారు. 26 జనవరిని ఎందుకు ఎంచుకున్నారు? 26 జనవరి అనేది ఒక ఇంపార్టెంట్ డేట్. 1930లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అదే తారీఖున పూర్ణ స్వరాజ్ డిక్లరేషన్ చేసింది. పూర్ణ స్వరాజ్ అంటే కంప్లీట్ సెల్ఫ్ రూల్, అంటే మాకు ఇంకా కంప్లీట్గా మమ్మల్ని మేము రూల్ చేసుకుంటామని ఒక డిక్లరేషన్ చేసిన సందర్భం అది. అండ్ ఇండియన్ నేషనల్ మూవ్మెంట్కి ఒక సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్గా అది మనం చెప్పొచ్చు అనమాట. సో అందుకని ఆ రోజుని గుర్తు చేసుకునేటట్టు, ఆ రోజుకి గుర్తింపు ఇచ్చేటట్టు 26 జనవరిని ఎంచుకున్నారు. సో ఇమీడియట్గా వచ్చిన 26 జనవరి 1950ని డేట్గా ఎంచుకొని ఆ రోజు నుంచి రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకురావడం అనేది జరిగింది. రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకురావడం అంటే కేమ్ ఇన్ టు ఎఫెక్ట్ అంటాం. సో 26 నవంబర్ 1949 రాజ్యాంగాన్ని ఆమోదించారు. It means it was adopted on 26 November 1949, but it came into effect on 26 January 1950. 1950 26 జనవరి నాడు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. సో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఆ తారీఖునే మనం రిపబ్లిక్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో రిపబ్లిక్ డే అంటే ఏం చెప్తాము? ఏ రోజైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో ఆ రోజు రిపబ్లిక్ డే. అయితే రిపబ్లిక్ అనే పదాన్ని ఎందుకు వాడారు? రిపబ్లిక్ డే అని ఎందుకు అంటున్నారు? అసలు రిపబ్లిక్ అనే పదానికి మీనింగ్ ఏంటి? ఏ కంట్రీని రిపబ్లిక్ అని ఎప్పుడు అంటామో తెలుసా? ఎప్పుడైతే ఆ దేశపు అధినేతని ఎన్నుకుంటారో అప్పుడు అది రిపబ్లిక్ అవుతుంది. ఎన్నుకుంటారు కదా ఎక్కడైనా సరే, ఎన్నుకోకపోవడం ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. కొన్ని దేశాల్లో దేశ అధినేత ఎన్నుకోబడరు, వారసత్వంగా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్రిటన్. బ్రిటన్ అధినేత ఎవరంటే బ్రిటిష్ క్రౌన్ అంటాం, అది వారసత్వం.
అది వారసత్వంగా హెరిడిటరీగా వస్తుంది. అట్లాంటి వాళ్ళని మనం రిపబ్లిక్ అనం. సో ఎక్కడైతే దేశ అధినేతని ఎన్నుకుంటామో అప్పుడు మాత్రమే ఇండియాని, ఆ దేశాన్ని రిపబ్లిక్ అని అంటాం. మరి 26 జనవరి 1950 నుంచి ఇండియా రిపబ్లిక్ అయ్యింది అంటున్నాం. మీకు డౌట్ రావచ్చు, సార్ 1947 ఆగస్టు 15కి ఇండియాకి స్వతంత్రం వచ్చేసింది కదా, మరి బ్రిటిష్ వాళ్ళు మనల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా, అప్పటి నుంచి ఇండియా రిపబ్లికే కదా అని మీరు అనుకోవచ్చు. కానీ 1947 ఆగస్టు 15కి రాజ్యాంగం సిద్ధం కాలేదు. సో సిద్ధం కాలేదు కాబట్టి మరి దేశాన్ని గైడ్ చేసే ఫోర్స్, గైడింగ్ ఫోర్స్గా అప్పటికి కాన్స్టిట్యూషన్ రెడీ కాలేదు కాబట్టి 1935 యాక్టే ఇంకా రన్ అవుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935 ఇంకా గైడింగ్ డాక్యుమెంట్గా రన్ అయింది. సో అది రన్ అయింది కాబట్టి మరి దాని ప్రకారం ఇండియాకి హెడ్ ఎవరు, హెడ్ ఆఫ్ the country ఎవరు అంటే బ్రిటిష్ క్రౌనే వస్తుంది. సో అందుకని 1947 నుంచి 1950 వరకు ఇండియా యొక్క స్టేటస్ డొమీనియన్ స్టేటస్. అంటే head is still not an Indian, head is still not an elected person. 1950లో కాన్స్టిట్యూషన్లో ఇండియా తనను తాను ఎలా డిక్లేర్ చేసుకుంది? సోవరీన్ డెమోక్రాటిక్ రిపబ్లిక్గా డిక్లేర్ చేసుకుంది. అంటే మేము సోవరీను, సార్వభౌమాధికారం అంటే మా నిర్ణయాలు మేమే తీసుకుంటాము, we are completely independent, we are not dependent on anyone for taking our decisions, our internal affairs కోసం మేము ఎవరి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు అని సోవరింటీని డిక్లేర్ చేసింది. డెమోక్రాటిక్ ప్రజాస్వామ్యబద్ధమైన రాజకీయాలు చేస్తామని, ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులతో పరిపాలించబడుతుందని చెప్పుకున్నారు. అలాగే రిపబ్లిక్గాను అంటే దేశ అధినేత president, he will be an elected person, not a person, ఒక మొనార్కీ లాగా వారసత్వంగా వచ్చిన వ్యక్తి కాదు, ఎన్నుకోబడ్డ వ్యక్తే దేశ అధినేతగా ఉంటారని కూడా కాన్స్టిట్యూషన్ ఆ రోజు అమల్లోకి వచ్చింది కాబట్టి ఆ రోజు మనం అఫీషియల్గా డిక్లేర్ చేసినట్టు. సో ఆ రకంగా ఇండియా ఆ రోజు నుంచి రిపబ్లిక్ అయ్యింది. సో రిపబ్లిక్ అయ్యింది కాబట్టే రిపబ్లిక్ డే అని చెప్పి దాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మీకు ఫుల్ క్లారిటీ వచ్చిందనుకుంటున్నాను. Thank you very much.